దేశ చరిత్రను, దేశ రాజకీయాలను ప్రభావితం చేసిన ఘటనల్లో ముఖ్యమైంది ప్రధాని రాజీవ్ గాంధీ హత్య ఉదంతం. ఈ రోజుతో ఆయన హత్య జరిగి 33 ఏళ్లు గడిచాయి. మే 21, 1991లో Liberation Tigers of Tamil LTT ఆ ఆత్మాహుతి దాడిలో ఆయన మరణించారు. దేశ స్వాతంత్రం తర్వాత వరుసగా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల హత్యలు దేశ రాజకీయాలను, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ప్రభావితం చేశాయి. రాజీవ్ గాంధీ హత్య గురించి చూస్తే 1991 మే 21న తమిళనాడు చెన్నై సమీపంలోని పెరంబుదూరు ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లారాయన. అయితే రాజీవ్ గాంధీని శ్రీలంక టైగర్స్ ఆత్మాహుతి దాడిలో హత్య చేశాయి. రాజీవ్ గాంధీ పాదాలు తాకేందుకు దగ్గరగా వచ్చిన ఒక మహిళ తనను తాను పేల్చుకుంది. ఈ ఘటనలో రాజీవ్ గాంధీ అక్కడికక్కడే మరణించారు. ఈ దాడిలో మొత్తం 14 మంది మరణించగా 40 మందికి గాయాలయ్యాయి. ఈ కార్యక్రమాన్ని ఫోటోగ్రాఫ్ చేస్తున్న క్రమంలో బాధితుల్లో ఒకరైన హరిబాబు అనే ఫోటోగ్రాఫర్ ఆత్మాహుతి బాంబర్ శ్రీలంక జాఫ్నాకు చెందిన తేన్మొళి రాజరత్నం అలియాస్ ధనుని తన కెమెరాలో బంధించారు. ఇక శ్రీలంక సైన్యానికి సపోర్టుగా ఉన్నందుకే ఈ దాడి జరిగింది. 1987లో అప్పటి ప్రధాని అయిన Rajiv Gandhi Indian peace keeping ఫోర్స్ని పంపించారు అక్కడకు. ఈ ఫోర్స్ శ్రీలంక తమిళులపై దారుణాలకు తెగబడిందనే కోపంతో LTTE రాజీవ్ గాంధీని హత్య చేసినట్టు చెబుతూ ఉంటారు. దీనిపై విచారణ కూడా కొనసాగింది. ఈ హత్యకు సంబంధించి దర్యాప్తుని మే 22, 1991న సిబిఐకి అప్పగించారు. హత్యకు సంబంధించిన భద్రతా లోపాలను పరిశీలించేందుకు జేఎస్ వర్మ కమిషన్ ఏర్పాటైంది. ఈ కేసు విచారణలో టాడా కోర్టు 41 మంది నిందితులపై సిట్ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. జస్టిస్ మిలాప్ చంద్రజైన్ మధ్యంతర నివేదిక ఈ ఘటనపై పలు సంచలన విషయాలు బయటపెట్టింది. హత్య సమయంలో తమిళనాడులో అధికారంలో ఉన్న డిఎంకే పార్టీ LTTEతో కుమ్మక్కైందని, హత్య జరగడానికి ముందు చాలామంది LTTE సభ్యులకు ఆశ్రయం ఇచ్చిందని ఆరోపించింది. ఈ హత్య కేసులో పథకాన్ని అమలు చేసిన శివరాసన్ తన 6 సహచరులతో కలిసి ఆత్మహత్య చేసుకుని బెంగళూరులో మరణించాడు. ఈ హత్యతో సంబంధం ఉన్న 26 మందికి చెన్నైలోని టాడా కోర్టు 1998లో 26 మందికి మరణశిక్ష విధించింది. ఈ నిందితులు తీర్పును సవాల్ చేస్తూ 1999లో సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. ఆ సమయంలో మురుగన్, సంతన్ పెరైవాలా, నళిని మరణశిక్షలను సుప్రీంకోర్టు సమర్థించింది. ఈ కేసులో అదే ఏడాది అక్టోబర్లో 19 మందిని విడుదల చేసింది. 2000 సంవత్సరంలో నళిని శిక్షను తగ్గించాలని డిఎంకే ప్రభుత్వం గవర్నర్ని కోరింది. అయితే ఆమె క్షమాభిక్ష పిటిషన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రపతికి పంపగా దాన్ని తిరస్కరించారు. 2000 సంవత్సరంలో రాజీవ్ గాంధీ భార్య, మాజీ కాంగ్రెస్ అధ్యక్షురాలు sonia gandhi నళిని కోసం క్షమాభిక్ష పిటిషన్ దాఖలు చేశారు. ఆమె ఉరిశిక్షను జీవిత ఖైదుగా మార్చాలని కోరారు. 2014లో సుప్రీంకోర్టు నళిని శిక్షను ఉరిశిక్ష నుంచి యావజ్జీవ శిక్షగా మార్చింది. ఈ కేసులో దోషులుగా ఉన్న 6గురిని విడుదల చేస్తూ 2022లో సుప్రీంకోర్టు కీలక తీర్పిచ్చింది. 6 దోషులు Nalini, PR Ravichandran, Robert Pius, Suthendra Raja, Jayakumar, Sriharan విడుదలయ్యారు. 2022 మేలో ఈ కేసులో నిందితుడు ఏజీ పెరారివాలన్ను విడుదల చేస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది.
ఇక ltte క్షమాపణ కూడా చెప్పింది. 2011లో ltte treasurer, కీలక నేతైన కుమరన్ పద్మనాథన్ రాజీవ్ గాంధీ హత్యపై క్షమాపణలు కోరారు. ltte chief velupillai prabhakaran రాజీవ్ గాంధీని చంపినందుకు భారతదేశాన్ని క్షమించాలని కోరారాయన.